విజయవాడ ఉత్సవంలో భాగంగా విద్యుత్ దీపాల అలంకరణను ఎంపీ కేశిన శివనాథ్ బుద్ధ వెంకన్న ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అమ్మవారి దసరా ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయన్నారు వచ్చే భక్తులకు ఆహ్లాదం పంచేందుకు విజయవాడ ఉత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారని ప్రతి ఒక్కరూ పాల్గొనే కార్యక్రమాలపై విమర్శలు చేయడం సరికాదన్నారు రేపు మేము ఉన్నా లేకున్నా ఈ కార్యక్రమాలు నిరంతరం జరగాలనేదే మా అని ఉత్సవాల్లో భాగస్వామ్యం కావాల్సిన వైసీపీ నేతలు వివాదాస్పదంగా మారుతున్నారన్నారు అమ్మవారి దసరా ఉత్సవాలు సందర్భంగా కొన్ని లక్షల మంది భక్తులు విజయవాడకు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు దాని సందర్భంగా కార్యక్రమం సందర్భంగా ఎంతోమంది భక్తులకి విజయవాడ నగర వాసుల యొక్క ఆతిథ్యం విజయవాడ నగరం యొక్క ప్రాచ్య ప్రాచీన్యత ప్రజ ప్రజల ముందు అందరికీ తెలిసినదే కానీ ఇవాళ విజయవాడ నగరంలో వచ్చిన భక్తులకి సౌకర్యాలు అందించే విధంగా ఇవాళ డిపార్ట్మెంట్ వారు కానీ ఈవో గారు కానీ ఇవాళ జిల్లా అధికారులు కానీ మేమైనా కానీ పలు సమావేశాలు ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అంతేకాకుండా ఈ దసరా సందర్భంగా మేమందరం కూడా విజయవాడ ప్రజలందరం కలిసి విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం ఆ విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమం అమ్మవారి భక్తులకి వచ్చిన వారికి సాంఘిక సాం సాంఘిక భక్తి దశ కార్యక్రమాలతో పాటు వినోద కార్యక్రమాలు కూడా ఉండే విధంగా మూడు రెండు సెలెక్ట్ చేసి మేము చేయటం జరిగింది దానిలో భాగంగా విజయవాడ నగరం మొత్తం విద్యుత్ దీపాలతో అలంకరించబోతున్నాం విజయవాడ నగరంలో ఎప్పుడు లేని విధంగా పశ్చిమ బెంగాల్లో కలకత్తాలోను కర్ణాటకలో మైసూర్లోనూ మనం చిన్నప్పటి నుంచి దసరా అనగానే వినేవాళ్ళం అంతే నీటిగా అమ్మవారి దసరా ఉత్సవాలు జరుగుతాయి కానీ దాన్ని విజయవాడ నగరంలో ఓన్ చేసుకోవడం ఇది ప్రతి ఒక్కరి పండుగ అని ఓన్ చేసుకునే విధంగా చేసిన శివనాథ్చంద్రీ గారు ఒక మంచి కార్యక్రమానికి ఆలోచనతో రూపకల్పన చేసి దానికి పార్టీ జెండాను కూడా పెట్టాలి ఏంటంటే అమ్మవారి కార్యక్రమం ఇది ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనాలి ప్రతి ఒక్కరి కార్యక్రమం ఇప్పుడు ఇది విట్లతోనే మేము ఉన్నాం అందరిని లైటింగ్ పెట్టమన్నా అందరినీ భక్తులు వచ్చిన వాళ్ళకి ప్రసాదాలు పెట్టమన్నా రిక్వెస్ట్తోనే పెట్టలేని వాళ్ళు ఉంటే ఆయనే పెడతారని కూడా చెప్పడం జరిగింది ఇది ఎటువంటి తావు లేదు దీనికి విమర్శలకి అందులో ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సినటువంటి కార్యక్రమం ఇది ఇది అమ్మవారి పండగ విజయవాడ ఉత్సవాలు దానికి నీటిగా చేయాలనే ఒక తలంపుతో ఇది రేపు చిన్నీ గారు ఉండొచ్చు బుద్దాయింకన్నా ఉండొచ్చు నాగునేరా గారు ఉండొచ్చు ఇక్కడ లేకపోవచ్చు విజయవాడలో ఉన్నా లేకపోయినా మేము అందరించిపోయినా ఈ కార్యక్రమం అనేది జరగాలనే ఒక ఆరంభమైంది రేపు